బద్వేల్ పట్టణంలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో మాజీ ప్రధాని భారత రత్న రాజీవ్ గాంధీ ముప్పై నాలుగవ పద్ధతిని కాంగ్రెస్ పార్టీ నాయకురాలు పిసిసి అధికార ప్రతినిధి ఎన్డి విజయజ్యోతి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ముందుగా కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు అచ్యుత రాజు ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసే నివాళులర్పించారు అనంతరం వారు మాట్లాడుతూ రాజీవ్ గాంధీ స్ఫూర్తితో కృషి చేసి కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాలని పిలుపునిచ్చారు కేంద్రంలోని మోదీ ప్రభుత్వం రాష్ట్రంలోని జగన్ ప్రభుత్వం రాజీవ్ ఆశయాలకు తూట్లు పొడుస్తూ పరిపాలన చేస్తున్నారని బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ సారథ్యంలోనే జరుగుతుందని జాతి నిర్మాణంలో యువతకు ప్రాధాన్యత ఇవ్వటంలో ఓటు కనిష్ట వయస్సు పరిమితిని పద్దెనిమిది ఏళ్లకు తగ్గించిన ఘనత రాజీవ్ గాంధీదని ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువతను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నాయన్నారు కార్యక్రమంలో బద్వేల్ మున్సిపాలిటీ అధ్యక్షులు అచ్యుత రాజు జిల్లా మైనార్టీ అధ్యక్షుడు అన్వర్ బద్వేల్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహబూబ్ పాషా కాంగ్రెస్ పార్టీ బద్వేల్ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులు పడాల నరసింహ రఘు రామిరెడ్డి సాబ్ సాంబయ్య జకరయ్య షామెర్ బీకొండూర్ మండల పార్టీ అధ్యక్షుడు గుర్రప్ప మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ పిసిసి అధికార ప్రతినిధి అయినటువంటి మన జ్యోతి మేడం గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేయడం జరిగింది అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన కాంగ్రెస్ పార్టీ అభిమానులు అన్ని పదవుల్లో ఉన్నటువంటి క్యాడర్ సంబంధించిన నాయకులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈనాడు ఈ భారతదేశానికి దిశ దిశ ఏర్పాటు చేసినటువంటి కుటుంబం నెహ్రూ కుటుంబం ఆ నెహ్రూ కుటుంబంలో ప్రధాని రాజీవ్ గాంధీ గారి స్వర్గీయ రాజేంద్ర రాజీవ్ గాంధీ గారి ముప్పై నాలుగో చేరవచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయ నమస్కారాలు మన దేశం కోసం పాటుపడిన వాళ్ళు మన భవిష్యత్తు కోసం ప్రాణాలు అర్పించిన వారి నాయకులను మనం ఎప్పుడూ మన ఊపిరి ఉన్నంత వరకు గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క మన దేశ పౌరులకు ఉంది మరి రాజీవ్ గాంధీ గారి విషయానికి వస్తే వారి తాతగారి నెట్టు గారు అత్యున్నత జన్మించి భారతదేశం కొరకు వారి ఆస్తిని అంతా పెట్టి తర్వాత మన మన యొక్క స్వాతంత్ర్యం కోసం పోరాడి మొదటి ప్రధానమంత్రిగా అయినారు తర్వాత వారి కుమార్తె ఇందిరాగాంధీ గారు చేసిన సేవలు మన దేశానికి ఎంతో కొనియాడదగినవి వారు చేసినటువంటి ఆ కుటుంబం మొత్తము మన దేశం కోసం ప్రాణాలు అర్పించడం జరిగింది అదేవిధంగా వారి తల్లి మరణించిన తర్వాత రాజీవ్ గాంధీ గారు మొత్తం ఆరవ ప్రధానమంత్రిగా ఆ మొట్టమొదటి చిన్న వయసు నలభై సంవత్సరాలనే ప్రధానమంత్రిగా మన దేశంలో బాధ్యతలు చేపట్టి ఒక విజన్ ఉన్న మన ప్రధానమంత్రిగా ఆయన గుర్తింపు తెచ్చుకున్నారు ఒక రకంగా చెప్పాలంటే కంప్యూటరైజేషన్ అంతా జరిగిందంటే వారి వల్లనే జరిగింది పద్దెనిమిదేళ్ల వయసులోనే ఓటు హక్కు కల్పించడం జరిగిందంటే వారి ద్వారానే జరిగింది అంతేకాకుండా ఆయన మన రాష్ట మంత్రి దివంగత నేత వైఎస్ఆర్ గారిని రాజకీయంగా ప్రతి విధంగా ఆయన ముందుకు తీసుకురావడం ప్రతి దాంట్లో ప్రాధాన్యత ఇచ్చి మన రాష్ట్రం యొక్క యొక్క భవిష్యత్తుకు మన రాష్ట్రం యొక్క అభివృద్ధి కూడా ఆయన చేదోడు వాదోడుగా ఉంటూ వచ్చినారు అటువంటి గొప్ప మహానాయకుడిని మనం ఊపిరినంత వరకు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పటికీ చనిపోయి ముప్పై నాలుగు సంవత్సరాలు అయినప్పటికీ అటువంటి గొప్ప నాయకుడిని కోల్పోయిన బాధ ఇంకా ప్రతి ఒక్కరిలోనూ ఉంది వారి కుటుంబంలో నుంచే తిరిగి ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఉన్నారు ఆయన ఇప్పుడు వారి ఉద్దేశాలతోనే వారి ఆశయాలతోనే ఉన్నటువంటి గొప్ప వ్యక్తి ఆయన మనకు ప్రధానమంత్రి అయితే మన భవిష్యత్తు మన దేశ భవిష్యత్తు కూడా ఎంతో బాగుంటుంది దానికోసం ప్రతి ఒక్కరూ మనం కృషి చేయాల్సింది జరిగిన ఎలక్షన్లు తప్పకుండా అవుతారనే ఆశ కూడా కలుగుతూ ఉంది కాబట్టి మనం ఒకటే ఆలోచన చేయాలి ప్రతి ఒక్కరము జన్మించినప్పుడు దేశం కోసం ఏం ఉన్నాము మనం ఈ లోకంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి కోసం ఏ రకంగా పాటు పడుతున్నాం మన యొక్క మన యొక్క బాధ్యత ఎంతవరకు అని అటువంటి మహానుభావులను చూసి నేర్చుకొని ప్రతి ఒక్కరము ప్రవర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ఈ సమయంలో మరొకసారి ఇందిరాగాంధీ గారి కుటుంబమును వారి కుటుంబం వారి కుటుంబం చేసిన సేవ వారి కుమారుడుగా ఆయన చేసిన సేవ ఆయన వారు రాజీవ్ గాంధీ గారు చనిపోయిన తర్వాత సోనియా గాంధీ గారు చేసిన త్యాగము ఇప్పుడు ఆ కుటుంబం రాహుల్ గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు దేశం కోసం వారి పాట పడేది చూసుకొని మనం ఒక్కరు కూడా స్ఫూర్తితో మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ రకంగా మనము ప్రతి వారి మనకు మన దేశం కోసం మన కోసం ప్రాణాలు లభించిన వారిని కొనియాడాల్సిన అవసరము ప్రతి ఒక్కరికి బాధ్యతగా ఉంది దానికోసమే మనం అందరము ఇక్కడ చేరడం జరిగింది మరొకసారి చేరిన ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను